సమస్త జీవరాశిలోనూ పరమాత్మను దర్శించగల మానవునికి మాత్రమే విశ్వమంతా సౌందర్యమయంగా భాసిస్తుంది. ప్రతి మానవుడు ఆ యోగ్యతను సాధించుకోగలిగితే ప్రపంచంలోని స్థితిగతులన్నీ మారిపోతాయి. కలతలు, కార్పణ్యాలు ప్రబలిన చోటే శాంతి స్థాపన జరుగుతుంది. ఘర్షణకు తావు లేకుండా పోతుంది. ద్వేషం అంతరిస్తుంది. అసూయ పూర్తిగా నివృత్తవుతుంది. చెడు అనేది ఇక మచ్చుకైనా కనిపించదు. ఆదర్శవంతమైన ప్రేమ సర్వత్రా శక్తివంతంగా ప్రవర్తిల్లుతుంది. సర్వశక్తివంతమైన ఆ ప్రేమే మొత్తం మానవాళికి చోదక శక్తిగా ఉండి వారిని సన్మార్గంలో నడిపిస్తుంది. అలా మానవులంతా దేవతలవుతారు. ఈ భూలోకం స్వర్గధామంగా మారిపోతుంది.